V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
అది ఇప్పుడు రితుతో చూస్తున్నారమ్మా?
ఆ!
ఏ
చూస్తాం.
ఏమని ఏమనిపిస్తుందమ్మా?
ఏ ఆవండి మీరు బిగ్ బాస్కి
అది
ఆ!
వెళ్ళొచ్చారన్నారు.
ఆ! ఆ!
అంటే
అదే అందుకే ఒకసారి వీళ్ళ ఫీలింగ్ ఏంటా అని అడుగుతున్నా.
దాన్ని చెప్తున్నాను.
ఆ!
ఇప్పుడు బిగ్ బాస్ అనేది వాళ్ళు అసలు చాలా చూసాం, బయటకు వచ్చాము ఎవరికి ఆవిడ దానివల్ల మేము సబ్సిడీ వస్తాం.
ఆ! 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 ఆ!
ఎందుకంటే వాళ్ళు ఇద్దరు ఫ్రెష్గా ఉంటారు, వాళ్ళు కొంచెం సోముగా ఉంటారు, కొంచెం న్యూస్గా ఉంటారు.
ఆ! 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 ఆ!
దాన్ని మేము సబ్సిడీ వస్తాం.
ఆ! ఆ!
వాళ్ళు కూడా చాలా గర్విస్తున్నారు మా పిల్లలు.
హ్మ్. హ్మ్.
అంత గమని ఎవరి కూడా మాట్లాడకూడదు అని స్నేహంగా ఉంటారు అంతవరకే.
హ్మ్. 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 హ్మ్.
అంతే తప్ప ఏ జరుగు ఏం చేయదు, మహా చేయలేదు.
హ్మ్. హ్మ్. అదే మీ ఈ అమ్మగారికి ఏమనిపిస్తుందా అని.
ఇప్పుడే ఇప్పుడే బిగ్ బాస్ లోకి వెళ్ళొచ్చింది.
మా అబ్బాయి సంగతి మాకు తెలుసు కదండీ.
ఆ! అవును. మీకు తెలుసు కదా!
అవును.
ఒకవేళ బయట ఏమన్నా లవ్ చేసి మీ దగ్గరికొస్తే ఒప్పుకుంటారమ్మా?
ఇంకా ఆయన ఇష్టం, మనం ఏం చేయలేమండి.
<laughs> ఇంకా ఆయన ఏం చేసినా ఆయన ఇష్టం, ఏం చేయలేం.
అంతే.
అదే. అంటే మ- ఎవరైనా జనాలు వచ్చి మీ ఊర్లో వాళ్ళు వచ్చి ఏం చెప్తున్నారమ్మా మీకు పవన్ గేమ్ గురించి?
బాగా ఆడుతున్నాడు, బాగా.
హ్మ్.
చంద్రకాంత కూడా పవన్ బాగా ఫ్యామిలీ ఎక్కువ.
హ్మ్. హ్మ్.
మా చంద్రక అబ్బాయి అని తెలిసిన పవన్ ఏదైనా విని అలాగే
తణుకు అబ్బాయి బాగా ఆడుతున్నాడు, కప్పు తీసుకురావాలి అని
హ్మ్.
చాలా సపోర్ట్ చేస్తున్నారు
ఆడుతున్నాడు ఆడుతున్నారు.
అని అంటున్నారా? ఊర్లో వాళ్ళందరూ అంటున్నారు.
చంద్రకాంత కూడా.
దీని గురించి ఏమనట్లేదా?
ఏం గురించి
రీతు గురించి రీతు గురించి
<laughs> దీని ఆ!
అనేవాళ్ళ
ఏమంటున్నారమ్మా దాని గురించి?
ఏముంది, మంచి పిల్ల కావాలంటే తీసి తెచ్చుకోండి అంటాడు. ఏముంది?
<laughs>
నేను ఫస్ట్ చెప్తాను, మా పెద్దలు పెళ్ళి అయిపోయిన తర్వాత చెప్తున్నాను, ఇదే నేను నచ్చినమ్మాయి చూసుకో, మంచి కుటుంబం చేసుకో, కుటుంబం మంచిదే అన్నీ చూసుకుని అది ఏమన్నారంటే డాడీ ఒకవేళ ఆ పరిస్థితి వస్తే నేను చూస్తాను, మీరు వెళ్ళి చూసుకోండి, మాట్లాడండి, చేసుకోమంటే చేసుకుంటాను, లేదా చేసుకోను అని చెప్పారు.
ఆ! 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 హ్మ్. ఆ! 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 హ్మ్. ఆ! ఓకే. మీరు చేసుకోమంటే చేసుకుంటారు. లేకపోతే లేదు.
మంచి ఫ్యామిలీ అయితే మీరు చెప్తే నేను చేసుకుంటాను, నేను చూస్తాను, మీరు చెప్తే నేను చేసుకుంటాను, ఆ మాట ఇచ్చాను నాకు.
ఆ! ఓకే. ఓకే. మీ ఓకే. ఓకే. ఆంటీ గారు ఆ! మీరేదంటే అది అనేసి మీరు అనేసారా? <laughs>
అది ఆఖరి గట్టిగా మేము మాట్లాడరు.
ఆ! ఆ!
ఇంకా కొంచెం పిల్లలు చదివించే వరకు నా బాధ్యత.
హ్మ్.
చదువు అయిపోయిన తర్వాత మా పెద్దలు అన్నీ అదే చూస్తున్నాం, మామయ్య కానీ పవన్ కానీ చాలా బాగా చూసుకుంటారు.
హ్మ్. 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 ఆ!
జబ్బు చేస్తున్నారు కానీ చూసుకోవడం కానీ బాగా చూసుకుంటున్నారు.
బాగా చూసు
మా పెద్ద అబ్బాయి అన్నీ చూసు.
నేను వాళ్ళకి ఏం చేయలేకపోయినా పిల్లలు కూడా ఆశగా నేను వల్ల ఏదో నా శ్రద్ధగా చదివించాను అంతే.
హ్మ్. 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 ఆ! చదివించారు. ఆ!
చాలా చిన్న పాపం ఆయన కష్టమయ్యారు, చాలా కష్టపడ్డారు.
హ్మ్.
ఆధారపడ్డా ఈ గేమ్కి వెళ్ళేవారు, చెప్పుకోరు కాదు.
హ్మ్. హ్మ్.
ఏది గేమ్ చెప్పేసి గాడి తింటాను దగ్గర పాతి ప్రైజులు వచ్చినాయి, ప్రైజు భోజనంలో పదిహేను వచ్చినాయి.
హ్మ్. ఆ! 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 Gold medal. ఆ!
ఆ ఫస్ట్ ఫస్ట్ వచ్చిన కూడా చెప్పలేదు.
ఆ!
అయిపోయిన తర్వాత సాయంత్రం ఆరు గంటలకి రాజు చదువు రాజు ఇలా అర్థం జరిగేది ఏం జరిగింది సత్సం దగ్గర విశ్రాంతి సరే మేము ఏం చేద్దాము చేసి అక్కడ ఆరు కూర్చొని చూస్తున్నాను.
ఆ! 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 ఆ!
అందులో ఈ ప్రైజ్ ఇస్తూ ఆయన ఉమేష్ గారి సిక్స్త్ సుధాకర్ గారు మేనేజర్ జొన్నే సుధాకర్ గారు, నందికం సుధాకర్ గారు ఆయన ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
ప్రైజ్ ఇస్తే ఫుల్ అయిపోయింది.
హ్మ్.
నేను చూసాను, చూసాను ప్రసాద్ ఎలాగొచ్చావు అన్నాను.
ఆ! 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 ఆ!
మా మా అబ్బాయి అది బాబు సప్లై చేస్తుంది దగ్గర చూసి మళ్ళీ ఇవన్నీ చూసేసి ఆ ఛాయలు మన రాజశేఖర్ అది ప్రెసిడెంట్ అక్కడ మన రాష్ట్రంలో ఆవిడ చేసుకుని ఐదు ఎక్కువ ప్రొసెస్ చేశారు.
ఆ! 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 అచ్చా! అచ్చా! అచ్చా!
ఐదు ప్రొసెస్
అబ్బా! అబ్బా! మంచి సూపర్ కదా!
ఫిష్కి మంచి బాబు ఏం మంచి బాగా.
హ్మ్. తెలివైనోడే. మీ మీ అబ్బాయి తెలివైనోడేనమ్మా?
అంటే నేను ఫస్ట్లోనే
ఆ!
అవునండి.
<chuckles> ఆ!
చెస్ కొద్దిగా నేర్చుకున్నాను, కొద్దిగా అలవాటు చేశాను.
ఆ! ఆ!
తర్వాత రెండు మూడు సార్లు నేను రోజు చేశాను.
ఆ!
తర్వాత నేను ఎక్కడ పోయాను.
అంతేనా? <chuckles> వదిలేసారు.
బాగా
ఓకే. ఓకే. కాదు ఇంటికి ఇంటి నుంచి ఎప్పుడెళ్ళిపోయాడమ్మా?
ఎంబీఏ చేశాక వచ్చాడు.
ఓకే. చెప్పాడా మీకు? దూరంగా ఉన్నాడు కదా! మీరెప్పుడు మరి బాధపడలేదా?
వస్తూ ఉండేవాడు, వెళ్తూ ఉండేవాడు.
వస్తూ ఉండేవాడు, ఎళ్తూ ఉండేవాడా? ఏం చేస్తున్నావు అని అడిగేవాళ్ళా?
అడిగేవాడు, చెప్పేవాడు.
అడిగేవారా?
ఇలా వచ్చేవారండి అప్పుడప్పుడు తన దగ్గరికి వచ్చి పవన్ దగ్గరికి వచ్చి చూసుకుంటూ వెళ్తూ ఉండేవారు.
చెప్పేవారా? హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడు వదిలేయలేదు.
ఫ్యామిలీస్ అందరితోని ఎలా ఉంటాడమ్మా? ఎప్పుడైనా ఏడవడం చూసారా మీరు పవన్‌ని?
ఎప్పుడు పెడతాం
చెప్పారు.
ఎప్పుడు అలా
ఎప్పుడు ఏడవలేదా? మరి ఏడుస్తున్నాడు 'బిగ్
నేను
నిన్న
బాస్‌లోని'.
మా వాళ్ళ డాడీ గారు.
ఏడుస్తున్నాడంటే ఇప్పుడు బాధ ఉంటుంది కదండి.
అదే కాదు, నేను
ఆ!
అంత గేమ్స్ ఆడి ఆడు పెట్టి ఫోకస్ పెట్టి అన్నీ చేసి ఆడికి యాంటీగా ఉన్నప్పుడు ఎలా బాధ వస్తుంది చెప్పండి అసలు.
ఆ! హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఆడు విన్నర్ అవ్వాలని చూస్తున్నాడు, విన్నర్ అవ్వాలని చూసినప్పుడు ఆడిని ఏం చేస్తున్నారు చెప్పండి అసలు.
హ్మ్. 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 హ్మ్.
సపోజ్ ఆడుంటే మేము ఆడలేము అనే ఫోకస్ ఉంది కదా అందరికీ.
హ్మ్. హ్మ్. అవును. అవునవును.
అలాంటప్పుడు ఆడు బాధ వచ్చేస్తుంది కదా, నేను ఇంత ఇలాగ ఆడేవాడిని నాకే సపోర్టు లేదు అని అక్కడ బా బాధ వచ్చేస్తుంది కదా.
హ్మ్. హ్మ్. అవును. మొన్న కా
ఈడు ఏంటంటే కప్పు ఫస్ట్ వచ్చేస్తుందేమో అని వాళ్ళందరూ సైడ్ పెడుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా సైడ్ పెట్టేసరికి ఆడికి ఎంత బాధ వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరే ఉన్నారు, పట్టుదలతో ఏదైనా చేశారనుకో, అది ఏదైనా లేదు ఇప్పుడు మీకు ఎంత బాధ వస్తుంది.
హ్మ్. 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 అవును.
ఇప్పుడు పట్టుదల ఉన్న మనిషికి అదో బాధ అనమాట, అదే ఫీలింగు బాధ వాళ్ళు అలా ఉండిపోయింది అనమాట అది.
హ్మ్. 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 హ్మ్.
అంతేగాని గేమ్స్లో విన్ అవ్వాలని ఆడు పట్టుదల బాగా, అంతే.
గేమ్స్‌లో. అవును. మొన్న రీసెంట్‌గా ఒక ఇష్యూలోని పా కిందకి కూర్చోబెట్టి, మోకాళ్ళ మీద కూర్చోబెట్టి సారీ చెప్పిచ్చారు.
మోకాళ్ళ మీద మాకు అప్పుడైతే చాలా బాధ వచ్చింది, మీరేమంటే అన్నారు కానీ ఇప్పుడు
హ్మ్. హ్మ్.
అది చాలా
హ్మ్.
బిగ్ బాస్లో జరిగేవన్నీ బిగ్ బాస్ వాళ్ళకి తెలుసు, నాగార్జున గారికి తెలుసు, అన్నీ తెలుసు.
హ్మ్. హ్మ్.
ఓ తల్లి తండ్రి ఎంత బాధపడతారు చెప్పండి, మీ మనసు ఎలా ఉంటుంది చెప్పండి అసలు.
హ్మ్. అవును.
నాకైతే అనిపించింది వాళ్ళ గురించి నేను చెప్తా లేదు కానీ నాయనైతే ఇక్కడ లేను, చాలా బాధపడ్డాను నేను, ఏంటి ఇలాగైంది వీడి పరిస్థితి అని.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఆడు బయటకు వచ్చినా బతకగలడు, బతకలేడు అని ఏం కాదు కదా, ఆడు గేమ్స్ పరంగా చూడాలి అంతేగాని ఇప్పుడు గమ్ముని ఇంట్లో ఏదో జరుగుతుంది, జరిగినంత మాత్రాన మోకాళ్ళ మీద అంత ఇన్ని వేల మంది మీద కూర్చోబెట్టేసరికి మాకు చాలా బాధ వచ్చింది.
హ్మ్. అవును. అవును. హ్మ్. అవును. మీకు మీరమ్మా? బాధపడ్డారా?
మేము బాధపడ్డాం.
ఏడ్చారా?
ఎందుకు బాధపడుతున్నా?
దీ దీ దీనికి కూడా సైలెంట్‌గా
బాధపడు
ఏ?
ఉండి నవ్వుతారేంటమ్మా?
<chuckles>
ఆ!
మేము
మీరేమనుకున్నారు మామూలుగా అది చూసినప్పుడు? చెప్పండి. మాట్లాడతారని విన్నాను. ఏంటి ఇంత సైలెంట్‌గా ఉన్నారు?
నేనేం అనుకోలేదనుకో, బాధపడ్డాను.
<laughs>
బా పిల్లాడిని ఇలా నువ్వు మోకాళ్ళ మీద నుంచోబెట్టారు ఏంటి అని బాధపడ ఇప్పుడు కొంచెం బాధ వస్తుందో ఆ మాట తలుసుకుంటే బాధ వస్తుంది.
ఆ! ఓకే. ఎవరెవరు చూస్ తది బాధొస్తుందా? ఓకే. అందుకే ఆపుకుంటున్నారా? ఆ! మాట్లాడరా మీరు నార్మల్‌గా?
తక్కువ.
తక్కువ మాట్లాడతారా?
ఎక్కడ మాటలు
ఏం పర్లేదు మాట్లాడండి. మంచిగా మాట్లాడండి. మీరే మంచిగా మాట్లాడతారని విన్నాను నేను.
హ్మ్.
ఎందుకు సైలెంట్ అయిపోయారు? సిగ్గు సిగ్గుగా ఉందా?
ఏమీ లేదు, పిల్లాడిని చూసి కొంచెం బాధ
బాధొచ్చిందా? మరి ఏడ్చారా లోపలికెళ్ళంగానే?
ఏడుపు
ఏడుపేం రాలేదా? మంచి ఆనందం వచ్చిందా?
నాకు అకాడమీ బాధ కలిగింది.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటంటే సరిగ్గా సంథింగ్ ఏదో జరిగింది.
హ్మ్.
చదవాలి ఎప్పుడు చదవాలి ఈ ఫ్యాక్టరీలో కూడా ఈ చూస్తే వారి మీద సమస్య పెరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే వారి తప్పు లేదు, అలా చాలా ఘోరంగా చేశారు.
హ్మ్. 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 హ్మ్.
ఇది కూడా వారి మనిషి కోసమే అని కాస్త అనుకున్నాను.
హ్మ్. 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 హ్మ్.
కాకపోతే మా సినిమా చేసిన ఎప్పుడు చూశానంటే నేను వాయిస్ ఫంక్షన్ చేశాను.
హ్మ్.
వాయిస్ ఫంక్షన్ చేశాను.
హ్మ్.
అదే నేను ఫస్ట్ టైం సోషల్ వేస్తాం మా మా పవనం
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏడుస్
అందులో ఇప్పుడు యారు
అదే ఇప్పుడు అమ్మగారు కూడా ఏడుస్తున్నారు. ఎందుకు ఊహించుకుంటున్నారమ్మా? ఎందుకు దాని గురించి ఆలోచిస్తున్నారా? ఎక్కువ అందరూ తిడుతుంటే ఏమనిపిస్తుందమ్మా మీకు హౌస్‌లో?
కొంచెం బాధ అనిపిస్తుంది.
కొంచెం బాధ అనిపిస్తుందా? ఓకే. ఏం చెప్పారా మరి ఇంటికి లోపలికెళ్ళి చెప్పారా?
అదే ధైర్యంగా ఉండి బాధపడకు, ఆలోచించుకో.
సరే. మీరు ఏడవకండమ్మా. అదంతా జనాలంతా చూస్తున్నారు కాబట్టి, ఏం జరుగుతుందో లోపల ఏంటో అందరూ జనాలు చూసి, జనాలు మాట్లాడుకుంటుంది మనకు కావాలి కాబట్టి. అంటే లోపల ఏం జరుగుతుందో మనకి అది పక్కన పెడితే, ఏది ఏదైనా ఏదైనా మన మంచికే అని ఎలా అంటారో, ఏది జరిగినా అది మన మంచికే అన్నట్టు తీసుకోవాలి. మీరే పెద్దోళ్ళు. నేను మీకు చెప్పేంత ఇది కాదు. జస్ట్ చెప్తున్నాను అంతే.
చెప్పేంత ఇదేం కాదు.
కానీ అలా మోకాళ్ళ మీద చాలా మంది బాధ కలుగుతుంది.
ఆ! అవునవును.
చదువుకున్నారు కదా, వయసు కూడా
మా వాళ్ళందరూ బాధపడ్డారండి.
అవునా?
ఒకళ్ళేంటి మొత్తం అందరూ బాధపడ్డారు.
హ్మ్.
వయసు వాళ్ళు కూడా నా దగ్గర చాలా మంది చేశాను అలాగే అది చాలా తప్పది.
హ్మ్. హ్మ్.
అది చేసే చిన్న అంతలో శక్తి వేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫ్యాషన్ కొంచెం సానుభూతి జరిగింది.
హ్మ్.
అది సంతోషపడ్డాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
వారి మంచితనం తెలుసుకున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరిగ్గా తెలుసుకుంటారు, వారి కూడా మంచితనం తెలుసుకుంటారు అని చెప్పి సంతోషపడ్డాను.
హ్మ్.
సరిగ్గా
హ్మ్. అమ్మ మీకెప్పుడైనా సలహాలు అడుగుతాడా? ఏం చేయాలి? ఏం చేయాలి?
అలాగే ఏం లేదు. ఏ ఫ్రెండ్స్‌తో ఆళ్ళ అన్నయ్యని అడుగుతాడు బాగా.
ఏం రాడా? ఆళ్ళ అన్నయ్యల్ని అడుగుతాడు.
ఆళ్ళ అన్నయ్యలతో బాగా షేర్ చేస్తాడు.
ఇంట్లో వాళ్ళని ఎవరిని అడగరా సలహా?
ఇంట్లో వాళ్ళంటే పెద్దోళ్ళు ఇప్పుడు జనరేషన్ వేరేగా.
మిమ్మ మిమ్మల్ని ఏమి అడగరా?
పెదబాబుని అడుగు.
మీ మీరేం మీరేం చేయరా?
హ్మ్.
మీరు మామూలుగా మాట్లాడరా పవన్‌తో?
<chuckles> మాట్లాడతాను.
ఏం మాట్లాడతారమ్మా ఒకసారి చెప్ప మా మాట్లాడరా నాకు?
ఏమీ లేదు, బాబు దగ్గర ఉన్నాను కూడా రెండు నెలలు.
ఉన్నారా?
బాబు.
వదిలిపెట్టరు.
చిన్న బాబు దగ్గర.
హుహు. హుహు.
అదే చెప్పు.
జాగ్రత్త నాన్న, జాగ్రత్తగా చూసుకొని చేసుకొని రా అన్న.
హ్మ్. మీరు నార్మల్‌గా రోజు పవన్‌తోని ఏం మాట్లాడరా? సైలెంట్‌గా ఉంటారా?
ఫోన్లో మాట్లాడు, గట్టిగా మాట్లాడు.
హుహు. స్లోగా మాట్లాడతాం.
స్లో <chuckles> ఆ! స్లోగానే ఏదైనా మాట్లాడాలి కదా! అంత సైలెంటా? అంత సైలెంటా మీరు? అయ్యయ్యో! <chuckles> మరి గంట సేపు ఏం చేశారమ్మా లోపల? మామూలుగా కూర్చొని అంతే ఆ రెండు ముక్కలు మాట్లాడేసి కూర్చున్నారా?
ఆ! మామూలుగా కూర్చొని జాగ్రత్త నాన్న ఆయన్ని పట్టుకొని ఇలాగా.
అది ఫస్ట్ నుంచి ఏం జరిగింది చెప్పు.
ఆ! <laughs>
లోపల ఎలాగో ఏం జరిగింది సో చక్కగా చెప్పు. ఎవరు ఎలా మాట్లాడారు ఏంటి
ఆ! ఆ!
ఎలాగైనా పట్టుకున్నాము.
ఆ!
జాగ్రత్త నా జా హ్యాపీగా ఉన్నావా అన్న.
<chuckles> ఇల్లంతా చూసారా? మొత్తం హౌస్ అంతా చూసేసారా?
ఆ! చూసాం.
ఫస్ట్ టైమ్ కదా!
ఆడున్నారు.
అన్ని రూములన్నీ చూపిచ్చారా?
చూపి
ఓకే. ఏడ్చాడా పవను ఏమైనా?
ఆ! ఏడ్చాడు.
పవన్ ఏడ్చాడా? ఆ! ఏడద్దండి.
ఆళ్ళ డాడీ గురించి బాధపడుతున్నాను.
అంత డ్యాడీ గురించి మొత్తం టెన్షన్.
డాడీ గురించి ఆలోచిస్తున్నాను.
హ్మ్.
డాడీని అలా కళ్ళు మూసుకొని ఇది గేమ్‌లో ఫోకస్ పెట్టాలి కదా అని ఫోకస్ పెడుతున్నాను అని చెప్పి
హ్మ్. హ్మ్. కప్పు గి కప్పు తీసుకొని వస్తానని చెప్పాడా?
చెప్పి కప్పు తీసుకొని రా నాన్న చెప్పాను.
<chuckles> ఆ! చెప్పారా? మీరే చెప్పారా? ఆ! మరి అన్ని చెప్పారు. <laughs> అయ్ అదే సగం ఆ!
అది చెప్పు, లేకపోతే చూస్తే చెప్పదు. ఏంటంటే
తనుకో అందరూ నువ్వు ప- కప్పు తీసుకొస్తాను చూస్తున్నాను నాన్న,
ఆ!
ఇప్పుడు హుషారొచ్చింది.
తీసుకొని రా.
ఆ! అది ఇప్పుడు కొంచెం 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 స్ కవ <laughs> ఓకే.
ఇప్పుడు హుషారొచ్చింది. కప్పు అనేసరికి హుషారొచ్చింది.
మీ అబ్బాయిని హౌస్‌లోనే బాగా అర్థం చేసుకున్న కంటెస్టెంట్ ఎవరు? లోపల ఆ పర్సన్ ఎవరు? అంటే అతనెవరు?
హిమాని అనుకుంటున్నామండి మేము.
ఇమాన్యుయల్ అనుకున్నాను. అదేంటదండి?
రీతు అంటారేమో అనుకున్నా.
<laughs> ఇమాన్యుయల్ అర్థం చేసుకున్నాడా పవన్‌ని?
హ్మ్.
అవును. అప్పుడప్పుడు ఇమాన్యుయల్ మీ అబ్బాయిని ఏడిపిస్తుంటాడు చూసారా అది? ఏమనిపించింది? సేమ్ ఉందా వాయిసు? సేమ్ మాట్లాడుతున్నాడా?
కా కామెడీగా చేస్తాడు. కామెడీగా ఉంటాడు.
బావుందా? నవ్వే వస్తుంది కదా! ఏం బాధేం లేదు కదా!
ఆ!
ఇమాన్యుయల్ అలా జోకులేస్తుంటే. అవునమ్మా, ఎందుకు ఇమాన్యుయల్ అర్థం చేసుకున్నాడని అనిపించింది మీకు?
అంటే ఫ్రెండ్స్‌గా ఉంటారు కదా అని.
అచ్చా! ఇంకెవరు లేరా హౌస్‌లో ఫ్రెండ్స్‌గా?
కళ్యాణ్ ఉంటాడు.
హ్మ్.
అందరూ మ సరదాగానే ఉంటారు ఎక్కువ.
ఆ!
అయ్యో
చెప్పండి. చెప్పండి. ఏం కాదు చెప్పండి.
ఫ్రెండ్స్‌గా అందరూతో ఫ్రెండ్స్‌గా ఉండమ్మా అన్నాము. వచ్చి చెప్పి వచ్చారు.
అచ్చా! అచ్చా! అందరూ మంచి మంచిగా అయితే ఆహ్, వీళ్ళతో ఇమాన్యుయల్ మంచిగా ఉంటాడనిపిస్తుంది.
హ్మ్.
మీకు మీకు అంకుల్ ఎవరితో ఎవరు మంచిగా ఆహ్, మీ పవన్‌ని అర్థం చేసుకున్న వాళ్ళెవరు హౌస్‌లో?
అంటే మీరు ఫస్ట్ అందరూ సరదాగా ఉంటున్నారు, కలిసి ఉంటున్నారు.
హ్మ్.
అది అప్పుడప్పుడు గొడవ పడడం సహజం, అది తప్పదు.
హ్మ్. హ్మ్.
ఇంకా గొడవ ఇంకా మన ఇంకా మన తెలుగు మీద పర్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది సమయం అయ్యేది కొట్టుకొని వస్తున్నారు కదా, అది మరీ ఘోరం.
హ్మ్. హ్మ్. అవును. అవునవును.
మీరు ఎవరు కొట్టుకోవట్లేదు, సరదాగా ఉంటున్నారు.
అవును.
అప్పుడు అడుగుతున్నారు, మాట్లాడుతున్నారు, మళ్ళీ కలిసి వస్తున్నారు.
సరదాగా ఉంటున్నారు. మళ్ళీ కలిసిపోతున్నారు. అవును.
అది బాగుంది.
అవునవును.
అందులో అందరూ బాగానే ఉంటున్నారు.
ఓకే.
అంటే మనం అందరం తెలుసుకోవాలి కదా, సమస్యలు తెలుసు.
హ్మ్.
అందరూ బాగా టీవీలో చూస్తున్నారు కదా, బిగ్ బాస్లో చూసి జబర్దస్త్ చూశాను, అందరూ పని కాదు అందరూ చూస్తున్నాను.
హ్మ్. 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 అవునవును.
కాబట్టి ఏంటంటే వాళ్ళు యూట్యూబ్ వాడుతూ వాడుతున్నారు, సరిగ్గా వాడుతున్నారు, చాలా బాగుంటున్నారు, చాలా బాగుంటున్నారు.
హ్మ్. హ్మ్. బాగుంటుంది. ఓకే. ఓకే.
ఎందుకంటే ఎవరు అనరు.
హ్మ్. హ్మ్.
ఒకవేళ ఏమైనా అంటే అక్కడ పాయింట్స్ అని వదిలేస్తారు, ఈ పని చూసుకుంటారు.
హ్మ్. అవును. ఆ!
అందువల్ల అందరూ మంచిగా ఉంటున్నారు.
అవును.
అందరూ బాగానే బాగా ఉంటున్నారు.
ఇది ఎవరికి చదువు ఎవరు మంచిగానే ఉంటారు.
బాగా ఆడుకుంటున్నారు.
బాగా మీకే ఆహ్, మామూలుగా చూసుకోవడంలోనైతే మంచిగా అనిపిస్తుందా?
మంచిగానే
మీ అబ్బాయిని రోజు టీవీలో చూస్తున్నారా? ఇరవై నాలుగు గంటలు చూస్తున్నారా?
చూస్తున్నాం.
టీవీ పెట్టుకొని ఉండిపోతున్నారా?
ఆ! టీవీ పెట్టుకొని ఉంటున్నాను.
ఆ!
షో వచ్చినప్పుడు చూస్తున్నాం.
అచ్చా! సాయంత్రం గంట సేపే చూస్తున్నారా?
చూస్ లైవ్ ఈయన పెట్టుకుంటారు.
లైవ్ పెట్టట్లేదా ట్వంటీ ఫోర్ బై సెవెన్? ఈయన పెట్టుకొని చూస్తారు. మీరు చూడరా?
చూస్ నేను చూస్తాను, అప్పుడప్పుడు చూస్తాను.
ఇంట్లో పనులు చేయాలి కా చేయాలి.
ఇంట్లో పని చేసుకుంటూ.
ఎవరు చేస్తారు టీవీ చూస్తే?
మా పెద్ద బాబు అంటే ఇంక ఇరవై నాలుగు గంటలు అదే చూస్తా.
ఊర్లో మీ ఊరంతా మొత్తం అందరూ
చూస్తాం
ఆ!
చూస్తున్నారా?
మొత్తం అందరూ చూ
చుట్టాలందరూ Bigg Boss చూడలేని వాళ్ళందరూ ఇప్పుడు అదే
మొత్తం.
చూడలేళ్ళందరూ కూడా చూస్తున్నారు.
గొడవ.
Bigg Boss ఎప్పుడు చూ పవన్ కోసం.
ప్రస్తుతం మా మా ఫ్యాన్స్ ఫ్రెండ్స్ ఎక్కువ.
మీ బాబు గురించే చూస్తున్నాము అందరూను అని చెప్తున్నారు.
ఆ! ఏమనిపిస్తుంది అప్పుడు మంచిగా అనిపిస్తుందా?
మంచిగా ఆడుతున్నాడు, బాగా ఆడుతున్నాడు అని చెప్పి.
అహా! మీ అబ్బాయి అంత అక్కడ పెద్ద పెద్ద టీవీ ఛానెల్‌లోని అంతమంది కొన్ని కోట్ల మంది చూస్తున్నారు.
అవును.
రేపు పొద్దున్న అందరూ మీ ఇంటికి హ్మ్.
సంతోషంగానే ఉంది. హ్యాపీగా ఉంది.
వచ్చి ఫోటోలు దిగుతారు మీతోటి కూడా.
ఇంటికి వచ్చేసాను బాబు.
<laughs>
ఇప్పుడే వచ్చి దిగుతున్నారండి.
అది
ఓయ్!
అమ్మాయి వచ్చేసి ఆంటీ ఆంటీ మా ఫ్యామిలీ ఎప్పుడు వస్తారు చెప్పండి, రాగా మేము వస్తాం.
ఆ! ఆ!
ఆ ఫ్యామిలీలో మాకు చాలా అభిమానం, ఎప్పుడు నుంచో చూస్తున్నాం, చాలా కూర్చుగా ఉంటారు.
ఆ! ఆ! అందరొచ్చి ఫోటోలు దిగుతున్నారయితే.
హ్మ్.
ఆహా!
నాతో చేస్తలేదు ఈ
వీళ్ళు రోడ్డు మీదకి వెళ్తే పవన్ వాళ్ళ అమ్మ పవన్ వాళ్ళ నాన్న అని చెప్తున్నారు.
ఆ!
రోజు మీద.
ఎన్ని ఫోటోలు ఇచ్చుంటారండి?
అవును.
<laughs> ఇప్పుడు మీరు సెలబ్రిటీలే మంచిగా అనిపిస్తుందా? హ్యాపీగుందా? అబ్బా! మా మా అబ్బాయి ఇంత పేరు ఇంత తీసుకొనొచ్చాడని.
ఆ! హ్యాపీగా.
హ్యాపీగా ఉంది. ఓకే. అంటే మీకు ఎవరు అర్థం చేసుకున్నారు పవన్‌ని లో లోపల?
పవన్ అర్థం చేసుకున్నాడు వాళ్ళ అన్నయ్య.
ఆహా! హౌస్‌లోనా?
హౌస్లోనే వాళ్ళ అన్నయ్య, వాళ్ళ బ్రదరే బాగా అర్థం చేసుకున్నాడు.
హౌస్‌లో? అంటే ఈ హౌస్‌లో కాదు. 'Bigg Boss' హౌస్‌లో.
Bigg Boss హౌస్లో తాకి నన్నే మాట్లాడేస్తున్నారా?
<laughs> ఆ! మీకేమనిపిస్తుంది?
ఏమనిపిస్తుందండి, అందరితో బాగానే ఉన్నారని చెప్తున్నారు కదా.
అంటే మీ <laughs> మీ ఫీలింగేంటి?
మీ మీ అభిప్రాయం చెప్పు.
మీ ఫీలింగేంటి?
నా ఫీలింగ్ అంతే, అందరితో బాగుంటున్నాడు, అందరికీ ఆడు కుక్ చేసి పెడుతున్నాడు.
అంతే. హ్మ్.
కుకింగ్ అయితే చాలా ఫాస్ట్, చాలా బాగుంది అంటున్నారు.
హ్మ్.
ఎప్పుడు మా ఇంట్లో అంతలా కుకింగ్ ఎప్పుడు చేస్తాను చూడలేదు.
ఎప్ అవును. అసలు మీ వంటేంటంటే అంత బా చేస్తున్నాడు?
అలా కాదండి, మా ఇంట్లో
అందరూ కూడా పవన్ కుకింగ్ అంటే చాలా
ఆ!
ఏనాడు కూడా అమ్మకే ఇంత వంట చెయ్య,
ఇష్టపడతారు. గ్లాస్ తీసి ఇక్కడ
సాయం చేయలేదు.
అది రాదు కూడా.
ఇక్కడ
ఆ!
హైదరాబాద్ వచ్చిన తర్వాత అన్నీ చేసేవారు, బిగ్ బాస్ మొత్తం చేసేస్తున్నారు.
ఆ! అదే కదా! వంటలు మీరు చూసారా అండి ఎప్పుడైనా?
ఏనాడు నేను వదిలిపెట్టలేదు.
అందరూ
ఆడి చేత్తో
మీ ఇంట్లో
బాగున్నాయి అంటున్నారు.
ఎప్పుడు చేసి వండి పెడితే మేము ఎప్పుడు తినలేదు, మరి అంతమందికి వండి పెడుతున్నాడు గ్రేట్ అంటున్నారు.
ఆ! ఆ! ఇప్పుడొచ్చి మొత్తం అంతా వండించండి ఇంట్లో రోజు.
ఆ!
మీరింక వండకండి.
అదే మేము అనుకున్నాం, అదే Bigg Boss నుంచి వచ్చాక మేము వండించుకొని తింటాం
<laughs>
మూడు
ఆ!
అనమాట
మీరే.
పూటలు మీ బాబే చేస్తున్నాడు, చాలా బాగుంటున్నాయి అని అంటున్నారు అందరూ.
అందరునా?
ఆ!
ఆహా!
Bigg Boss లో.
ఆహా! అవునా? 'Bigg Boss'లో కంటెస్టెంట్‌లందరూ అన్నారా?
అన్నారు.
మీరేమనుకున్నారప్పుడు? నేనే నేర్పించానని చెప్పాల్సింది.
<laughs> మా బాబు మాకు అసలు ఏం చేసేవాడు కాదు.
<laughs> ఆ!
మా అమ్మగారే చేసి పెడతారు, నన్ను చేయనివ్వరు అని మా బాబు చెప్పాడు.
అవునా?
అయ్య, మరి ఇవన్నీ ఏమి అంటే పవన్ని హౌస్ లో చూసినప్పుడు మీకు కొత్తగా అనిపించింది ఏంటి? ఈ వంట కాకుండా ఇంకేమైనా కొత్తగా చూసారా? పవన్ ఎప్పుడు చూడలేదు.
అదే వంటలో ఎప్పుడు చేయలేదు, ఇంత బాగా చేస్తున్నాడా ఏంటి?
ఆ, ఇంకా ఇంకేమైనా చూసారా కొత్తగా అనిపించిందా? ఏంటి మా పవన్ లో ఎన్ని కళలు ఉన్నాయా అని అనుకున్నారా? ఏ విషయంలో అనిపించింది?
ఇది పవన్ ఎవరు నేను చూసిందా చూసి
ఒళ్ళంతా దెబ్బలు ఉన్నాయంట.
అవును, ఒళ్ళంతా దెబ్బలు.
ఇదేంటమ్మా అంటే నీకు తెలుసు కదమ్మా గేమ్స్ ఆడుతున్నాను కదా అని అంటే అప్పుడే బాధ వచ్చింది.
గేమ్
ఇక్కడ ఇక్కడ దెబ్బలు బాగా
గీసిపోయి మా
తగులుతున్నాయి. ఏది
బాగా తగులుతున్నాయి ఇప్పుడు తన పేరేం పేరు?
చేస్తున్నాను.
చదివంతా అయిపోయిన తర్వాత
బర్నీకి పడిపోయిన గురించి ఇక్కడ నొప్పని అలా అంటున్నాడు కానీ ఈడికి ఆ రోజు అసలు పడినోడు ఈడు ఫస్ట్.
ఉమ్, ఉమ్.
మీరు చూసారా లేదా గట్టు మీద పడించాడు ఆడు.
అవును.
ఆడికి అసలు గ- గట్టిగా తగిలి ఉంటది. ఈడు వయసులో ఉన్న గురించి కొంచెం, ఆ, చెప్పుకోలేకపోయాడు.
ఇలా జారిపోయి లోపల పోల్ దగ్గరికి
నేను అప్పుడు అనుకున్నాను వీడికి అసలు చాలా గట్టిగా తగిలి ఉంటది.
అప్పటి నుంచి బాగా జనాలు బాగా మెచ్యూర్ చేసుకున్నారు.
ఉమ్, ఉమ్.
మళ్ళీ రోజు కూడా షార్ట్లు వేసుకొని తిరిగాడు కదా.
అవునవును.
షార్ట్లు వేసుకొని తిరిగి బాగా పే- దెబ్బలు తగిలియండి వాడికి.
ఉమ్,
కానీ చెప్పుకుంటా లేదు, ఏముంది అయ్యి ఇంకా వాళ్ళకి కామన్ అయిపోయింది.
అవును.
For more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share, and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream. Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.